హాయ్ ఎవ్రీవన్, అస్సలం వాలేకుమ్. ఇవాళ మన వీడియో వచ్చేసి మన ఆంధ్ర స్టైల్ కోడిగుడ్డు ఉల్లికారం మరియు కోడిగుడ్డు ఫ్రై. కోడిగుడ్డు ఉల్లికారం ఫ్రై, కోడిగుడ్డు ఫ్రై, ఈ రెండు రెసిపీస్ అయితే ఇందులో చూపిస్తాను. అంటే రెండు విధాలుగా మనం సింపుల్గా టెన్ మినిట్స్లో అయిపోయే విధంగా ఇవాళ కోడిగుడ్డు ఉల్లికారం ఫ్రై, కోడిగుడ్డు ఫ్రై రెండు చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ముందుగా నేను కోడిగుడ్లను ఉడకపెట్టేసి ఒక ఆరు గుడ్లు ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉంటుందండి. అప్పుడు దాకా మనం కోడిగుడ్డు ఉల్లికారం కోసం ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు, కొద్దిగా ఎండుమిర్చి ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, జీలకర్ర కొద్దిగా వన్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్. కారం అయితే మనం ఎండుమిరపకాయలు వేస్తాం కదా, సరిపోయిద్దండి కారం. మనం ఎంత కారం అయితే మనం తీసుకుంటామో ఎండుమిర్చి తీసుకోండి చూసి. ఇప్పుడు అదైతే మిక్సీ పట్టేయాలి. దాని తర్వాత ఇప్పుడు కోడిగుడ్డు ఫ్రై అయిపోయింది కదా, అదే ఆయిల్లో మనం ఇందాక మిక్సీ పట్టాం కదా వెల్లుల్లి కారం, అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయేదాకా టెన్ మినిట్స్ ఫ్రై అవ్వాలండి. అసలు ఈ కారంతోనే మనం రైస్ తినేయచ్చు. మనకి జ్వరం వచ్చినప్పుడు ఒకటి, జలుబు చేసినప్పుడు ఒకటి, నోరు చేదుగా ఉంటుంది కదా, అలాంటి టైంలో ఇలా కోడిగుడ్డు ఉల్లికారం తిన్నారంటే అబ్బబ్బబ్బబ్బా ఎంత టేస్టీగా ఉండిద్దో అసలు నేను చెప్పలేను. ఆంధ్ర స్టైల్ కోడిగుడ్డు ఉల్లికారం అంటే ఇంకా చెప్పనే అక్కర్లేదు, అంత టేస్ట్ అయితే ఉండిద్ది. మరి ఇప్పుడు ఈ గుడ్లన్నీ ఇలా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడం అంతే. కోడిగుడ్డు ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి కోడిగుడ్డు ఫ్రై. సింపుల్గా ఈజీగా గోంగూర పప్పులోకి, టమాటా పప్పులోకి, సాంబార్లోకి టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఫ్రై. ఈ కోడిగుడ్డు ఫ్రై కోసం నేనైతే కోడిగుడ్లను బాగా ఉడకబెట్టేసి పైన స్కిన్ తీసేసిన తర్వాత ఇప్పుడు నేనైతే ఫ్రై చేసుకుంటాను కడాయిలో. ఇలా ఫ్రై అయిన తర్వాత బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం ఏం చేయాలంటే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను సన్నగా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతూ ఉండిద్దండి. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేయండి. ఇదైతే బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అవుతేనే టేస్టీగా ఉండిద్దండి మన కోడిగుడ్డు ఫ్రై. ఇలా రెండు విధాలుగా మీరు చేసుకొని చూడండి, టెన్ మినిట్స్లో అయిపోయిద్దండి. అస్సలు ఒక్కొక్క ఒక టే దేని టేస్ట్ దానికే, దీని టేస్ట్ దీనికే, దాని టేస్ట్ దానికే. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయింది చూసారు కదా, మనకి బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసేసి అదే నూనెలో ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. దాని తర్వాత రెండు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేయాలండోయ్.
కరివేపాకు వేస్తేనే టేస్ట్. ఈ కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు, సాల్ట్ వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి కోడిగుడ్లను కట్ చేసుకుని వేసుకోవాలి. చూసారా, ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. అసలు ఎంత బాగుంటుందో అంటే దేని టేస్ట్ దాందే, అసలు మామూలుగా ఉండదు. ఇదైతే మనకి ద టమాటా పప్పులోకి, దోసకాయ పప్పులోకి, గోంగూర పప్పులోకి, పప్పుచారులోకి అసలు ఎంత బాగుండిద్దో అంటే అంత బాగుండిద్ది. ఇప్పుడు ఇది కారం వేసేసి ఒక టెన్ మినిట్స్ ఫ్రై అవుతే మన ఈ కోడిగుడ్డు ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఇదండి ఇవాళ వీడియోలో నేను చూపించిన రెండు రకాల ఫ్రైస్. ఒకటి కోడిగుడ్డు ఉల్లికారం ఫ్రై, ఇంకొకటి కోడిగుడ్డు ఫ్రై. రెండు రెండే రెండో ఏరి రెండు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపై నుండి కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇంకా మనం వేడి వేడి అన్నంలోకి తింటుంటే ఇంకా తినాలి ఇంకా తినాలి అన్న అనిపించేటట్టుగా అంత బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.